దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు. ఈ ఉదయ కాలమున దేవునితో ప్రతి ఉదయం అనే యొక్క కార్యక్రమంలో మూడు వందల తొంభై ఒక్క రోజున మరి దేవుని వాక్యం ధ్యానించుకోవడానికి దేవుడిచ్చిన ఈ సమయం కొరకై స్తోత్రాలు. లూకా సువార్త పదమూడో అధ్యాయము పది నుంచి పదిహేడు వచనాల దాకా మనము ధ్యానము చేయబోతుంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు వారు సమాజ మందిరంలోనికి ఆయన వచ్చినప్పుడు అనేకులకు ఆయన బోధిస్తూ ఉండగా అక్కడికి పద్దెనిమిది ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యము పట్టిన యొక్క స్త్రీ అక్కడ ఉండింది. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రము చక్కగా నిలబడలేని పరిస్థితి ఆమెకుంది. యేసు ఆమెను చూచి మరి యేసుక్రీస్తు ప్రభు ఆమెను రమ్మని పిలిచి ఆమెకు బలహీనత నుండి విడుదలనిచ్చాడు. ఆమె బలహీనత నుండి విడుదల ఇచ్చాడు. వెంటనే ఆమె మీద చేతులుంచగా ఆమె లేచి చక్కగా నిలవబడగలిగింది. దేవుని మహిమపరచగలిగినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యొక్క సమాజ మందిరంలో దేవుడు ఈ కార్యమును చేసినందుకు, అది విశ్రాంతి దినము కాబట్టి ఆ సమాజ మందిరపు అధికారి యేసు మీద కోపపడ్డాడు. అక్కడున్న వారిని అందరినీ ఆయన అంటున్నాడు, విశ్రాంతి దినమున పని చేయకూడదు కదా, మరి వేరే దినముల్లో మీరు వచ్చి స్వస్థతను పొందుకోండి అని చెప్పినప్పుడు యేసుక్రీస్తు ప్రభు, వేషధారులారా, ప్రతివాడును మరి వారి యొక్క విశ్రాంతి దినమున వారి యొక్క గాడిదను ఎద్దును విప్పి దాన్ని తోలుకొని పోయి నీళ్లు పెడతారు కదా, మరి ఇదిగో ఈమె పద్దెనిమిది ఏండ్ల నుండి మరి బంధింపబడి ఉంది, ఈమె అబ్రహాము కుమార్తె కదా, ఈమెకు విశ్రాంతి దినమని విడుదల కాకుండా మనం అట్లనే ఉంచగలమా? ఆమె కట్ల నుండి విడిపించాలి కదా అని చెప్పాను. వెంటనే ఆ మాటలకు అక్కడున్న వారందరూ కూడా మరి ఆశ్చర్యపడ్డారు. ఆ యొక్క అద్భుతాన్ని చూసి వారందరూ సంతోషించారు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభుని ఎదిరించి మాట్లాడారో వారందరూ సిగ్గు పొందుకున్నట్టుగా మనము ఆ యొక్క వచనాలలో మనము చూస్తూ ఉంటున్నాం. అవును నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ స్త్రీ బలహీనత నుండి విడిపింపబడింది. ఈరోజు ఈ స్త్రీని గురించి కాదు, కానీ మనమందరము కూడా వంగిపోయిట్టున్నాం, మనమందరూ బలహీనలమై ఉంటున్నాము. సర్వ మానవాళి కూడా పాపము చేత నింపబడి లేవలేని స్థితిలో నలిగిపోయి పాప భారము చేత వంగిపోయి ఉంటుండగా, నిలవ చక్కగా మనము నిలబడలేక ఉంటుండగా, దేవుని స్తుతించలేకపోతూ ఉంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరికీ సహాయం అవసరము, మనందరికీ విడుదల అవసరము, మనందరికీ ఒక రక్షకుడు కావాలి, మనల్ని విడిపించేవాడు ఒకరు కావాలి. ఆయన ఎవరు అంటే ఆయన యేసుక్రీస్తు ప్రభువే. యేసుక్రీస్తు ప్రభు అంటాను, ప్రయాసపడి భారము మోయిచిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానంటున్నాడు. అవును, ప్రయాసపడి భారముతో నువ్వు ఉంటున్నావా? నువ్వు భారముతో నలిగిపోతుంటున్నావా? వంగిపోతుంటున్నావా? లేవలేని స్థితిలో ఉంటున్నావా? నీ పాపము నిన్ను మరి కృంగదీస్తూ ఉందా? ఏ పాపముతో నువ్వు బంధకముతో నువ్వు బంధింపబడ్డావు? త్రాగుడా, జూదమా, వ్యభిచారమా, పాపమా, ఏ పాపమైనా కూడా ఆ పాపము నీలో ఉన్నంత కాలము నీవు లేవలేని స్థితి, చక్కగా నడవ నడవలేని స్థితి, కునిగిపోయిన స్థితిలో ఉంటున్నావు. దేవుని వైపు చూడలేకపోతున్నావు, దేవుని మహిమపరచలేకపోతున్నావు. పాపము నీలో ఉంటున్నది కాబట్టి నీ భారాన్ని నువ్వు మోస్తూ నువ్వు దాని నుంచి విడుదల పొందాలని ఆశపడుతున్నావు. కానీ ఎక్కడికి వెళ్ళాలో, ఎవరి దగ్గరికి వెళితే నీకు విడుదల కలుగుతుందో తెలియని స్థితిలో నీవు నేను ఉంటున్నాం. కానీ నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు సర్వమానవాళి పాపము నుండి విడుదల ఇవ్వడానికి, బంధకముల నుంచి విడిపించడానికి, స్వస్థతనివ్వడానికి, ధైర్యపరచడానికి, ఆదరించడానికి ఆయన పరముని విడి భూలోకానికి వచ్చాడు. నీ కొరకు నా కొరకు ఆయన వచ్చాడు. ఈ ఉదయకాలమున ఆయన నిన్ను స్వస్థపరచాలని ఆశపడుతూ ఉంటున్నాడు. నీవు బంధింపబడి ఉన్నావు. నీవు ఏ బంధకములో ఉంటున్నావు? రహస్య పాపములు చేస్తూ నువ్వు ఆ బంధకములో చిక్కుకొని బయటికి రాలేని ఊబిలో నువ్వు ఉంటున్నావు. పూర్తిగా వంగిపోయి ఉంటున్నావు. నీ నడుము సరిగ్గా లేదు, నువ్వు లేవలేవు, నువ్వు స్తుతించలేవు, నువ్వు దేవుని చూడలేవు. అట్టి స్థితికి నేను పాపము తీసుకుని వచ్చి ఉంది. ఈ ఉదయకాలమున నిన్ను బాగుపరచాలని ఆయన ఆశపడుతూ ఉంటున్నాడు. ఆయన నీ కొరకే వచ్చాడు. ఆయన సర్వము చేయగలిగిన దేవుడు, అధికారము కలిగిన దేవుడు, అద్భుతములు చేయగలిగిన దేవుడు, బ్రతుకులను మార్చగలిగిన దేవుడు. ఉదయకాలమున నీ జీవితాన్ని మార్చాలని ఆశపడుతూ ఉంటున్నాడు. నువ్వు చక్కగా లేచి నిలబడి దేవుని మహిమపరచాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఇదిగో ఆయన చేతులు నీ మీద ఉంచుతున్నాడు ఈ ఉదయకాలమున. నువ్వు ఎట్టి పాపములో ఉన్నా, ఎట్టి బంధకములో ఉన్నా, ఎట్టి భారముతో ఉన్నా, నువ్వు కృంగిపోయినా లేవనెత్తి నిన్ను చక్కగా నిలబెట్టగలిగిన శక్తిమంతుడు యేసయ్య ఈరోజు నిన్ను తాకుతూ ఉంటున్నాడు. ఆన్లైన్లో ఎవరైతే కార్యక్రమాన్ని చూస్తున్నాడో దేవుడు మిమ్మల్ని తాకుతూ ఉంటున్నాడు. ప్రతి బాండేజ్, ప్రతి బర్డన్ యేసు నామములో తొలగి పోవునుగా కానీ ప్రకటిస్తూ ఉంటున్నాను. హౌలాందరా బలాబా షందరబా. ఈ దినమున దేవుడు నీకు విడుదల ఇచ్చి ఉంటున్నాడు. ఎన్నో సంవత్సరాలుగా నువ్వు ప్రయాసముతో కృంగిపోయి ఉంటుండగా ఇదిగో ఒక్క మాట చేత, ఒక్క తాకిడి చేత దేవుడు నీకు విడుదలనిచ్చి ఉంటున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రములు కలుగును గాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు ఎవరి దగ్గరికి వెళ్తే, ఎక్కడంటే అక్కడ వెళ్తే నీకు విడుదల రాదు. కానీ ఇదిగో లోకరక్షకుడు, రక్షించువాడు, విడుదలనిచ్చేవాడు యేసయ్య దగ్గరికి మాత్రమే నువ్వు వచ్చినప్పుడు ఆయన నీకు విడుదలనిస్తాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ భారము భరింపలేనిది కాబట్టి నువ్వు ఎవరి దగ్గరికి వెళ్తే నీకు విడుదల కలగదు. యేసు దగ్గరికి మాత్రమే నువ్వు రావాలి. నువ్వు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు, ఆయన ఎదుట నిలబడినప్పుడు, ఆయన నిన్ను బాగు చేసినప్పుడు, విడుదల పొందుకొని చక్కగా నిలబడి ఆయన వాక్యము ద్వారా బలపడి, ఆయన వాక్యముని మీద ఆధారపడి నమ్మి, ఇదిగో దేవుడు నాకు ఈ కార్యమును చేశాడని వాక్యము ద్వారా మనల్ని బలపరిచిన దేవుడు, వాక్యము ద్వారా మనల్ని పోషించిన దేవుడు, మన శారీరకమైన మానసికమైన అవసరతలు తీరుస్తూ దేవుడు మనల్ని నడిపిస్తూ భారాభరితమైన మన బ్రతుకులను మార్చి నూతనపరిచి ఇదిగో చక్కగా నిలబడి దేవుని మహిమపరిచే కృపను ఆయన మనకిచ్చినందుకు దేవునికి స్తోత్రాలు చెల్లిస్తాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరము కూడా ఒకప్పుడు తప్పులు చేసిన వారమే. ఈరోజు కూడా అనేకమైన పాపములు చేస్తున్నాం, రహస్య పాపాలు చేస్తుంటాం. దేవుని దగ్గర క్షమించమని అడుగుదాం. విడుదలను పొందుకొని సంతోషముగా మనం వెళ్దాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, సమాజ మందిరపు అధికారి గురించి ఆలోచన చేస్తే అతడు కూడా బంధకములలో ఉంటున్నాడు. దేవుని ఎరగని వాడుగా, క్రూరమైన మనస్సు కలిగిన వానిగా ఆయన బంధింపబడి ఉంటున్నాడు. ఆయనకు కూడా విడుదల కావాలి, కానీ అతడు ఆయన గ్రహించలేకపోయినాడు. ఆత్మీయమైన గుడ్డితనం అతనిలో ఉంది. ఒకవేళ ఈరోజు మనలో ఎంతమంది సమాజ మందిరపు అధికారి వలె గర్వముతో కూడిన మాటలు మాట్లాడుతూ దేవుని కార్యాలకు అడ్డంకం చెప్తున్నామేమో, దయ దయతో దేవా నన్ను క్షమించమని అడుగుదాం, క్షమించమని అడుగుదాం. దేవుని కార్యములు ఆశ్చర్య కార్యములకు ఆటంకము కాకుండా దేవుని కార్యములను జరగటానికి మనము అవకాశాన్ని ఇద్దాం. మనము కూడా ఒకవేళ సమాజ మందిరపు అధికారి వలె ఆ యొక్క బంధకములా ఉన్నామేమో ఒకసారి ఆలోచన చేసి, దేవా ఒకవేళ నేను ఆ రీతిగా ఉంటే నన్ను క్షమించు ప్రభా అని అడుగుదామా? ఈ ఉదయకాలమున దేవుడు నిన్ను నీ జీవితాన్ని మార్చిపోతూ ఉంటున్నాడు. హల్లెలూయా. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు స్తోత్రాలు నాయన. ఈరోజు వాక్యం వింటున్న వారు అనేకులు ప్రభా, వారు విడిపింపబడాలి, వారి యొక్క బంధకముల నుంచి విడిపింపబడాలి. నలిగి ఉంటున్నారు, కృంగి ఉంటున్నారు, లేవనెత్తండి ప్రభా. మీరు తాకితే వారి జీవితాలు మారిపోతాయి ప్రభా. మీ మాట మాత్రమే సెలవిస్తే చాలు ప్రభా. ప్రయాసముతో ఉన్నవారు, దుఃఖముతో ఉన్నవారు, భారం వస్తున్న వారికి విడుదలనిచ్చేవాడు నీవే. నీ దగ్గరకు వచ్చి ఉంటుండగా ఇదిగో తండ్రి, విడుదలను దయచేసి వారిని లేవనెత్తమని, నానా వారిని నడిపించమని, కృపచూపమని ప్రభా, నీ నామాన్ని ఘనపరిచే భాగ్యాన్ని వారికి దయచేయమని తండ్రి, వారితో వారిని ప్రభా మీ యొక్క దీవెనలతో నింపమని యేసునామములో అడుగుతుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు నమ్ముతున్నావా యేసు నీకు విడుదల ఇచ్చాడని, నీ భారమును ఆయన తొలగించాడని, యేసు నిన్ను స్వస్థపరిచాడని నువ్వు నమ్ముతున్నావా? దేవునికి మహిమ, దేవుని మహిమపరచు, మనుషులను కాదు, నీకు అద్భుతము చేసిన యేసు వైపు చూస్తూ మహిమపరచు. దేవా, ఈ స్థితిని నాకు ఇచ్చినందుకు నీకు వందనాలు. నలిగిపోయిటున్నా, వంగిపోయిటున్నా తండ్రి, లేవలేని స్థితిలో ఉంటున్న నన్ను బాగు చేసిన దేవా నీకు స్తోత్రములు ప్రభా అని ఆయన ఘనపరుద్దామా? ఆయన నామాన్ని మహిమపరుద్దామా? దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి బలపరచును గాక. ఆమేన్. God bless you. Praise the Lord.